ఎవరండి విజయప్రసాద్ రెడ్డి, ఎవరండి అమ్మతేజ? యేసు ప్రభు కన్నా ఎక్కువ మీరే సరిగ్గా లేరు, మా మీరు మాకు సత్యం చెప్పడానికి వస్తున్నారా అని కొంతమంది. మరికొంతమంది మీ దేవుడు బాగా చేయడాడు కదా, అట్లాంటప్పుడు దేవుని దగ్గరికి వచ్చేం ఉపయోగం, ప్రభు కోసము సమస్తాన్ని పెంటగా ఎంచుకొని బ్రతకమని చెప్పాను. కానీ మీకు కావలసిన స్థాయి చూసుకొని, మీరు ఉండాల్సిన పొజిషన్ చూసుకొని మేము కష్టపడుతున్నాం అన్నట్లుగా చాలా మంది కవరింగ్ ఇస్తున్నారు. సమాజానికి కావాల్సింది రోగంతో ఉన్నవాడికి మెడిసిన్ లాంటి మాటలు సేవకుల నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది సమాజం. Praise the lord. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ వందనాలు. ప్రియులరా, ఈ మధ్యకాలంలో పెట్టిన వీడియో మీరు చూశారు. ఎంత సిగ్గుగా అనిపిస్తుంది అంటే, జ్ఞానం తెలిసిన సేవకులే సోషల్ మీడియాలో అన్యుల ఎదుట ఈ విధంగా దిగజారిపోయి మాట్లాడుకుంటున్నారని చాలా బాధ అనిపించి, ఒక సేవకుడిగా, దేవుని కుమారుడిగా నా మనసులో వేదన చెప్పాను. సో చాలామంది దానికి కామెంట్ చేశారు, కొంతమంది అయితే డైరెక్ట్ ఫోన్లు చేశారు. ఎంత దౌర్భాగ్యం అంటే, విజయప్రసాద్ రెడ్డి గారికి పక్షాన కొంతమంది, అమ్మతేజ గారి పక్షాన కొంతమంది. ఇటు వీళ్ళు ఫోన్ చేసి మా పాస్టర్ గారిని ఎట్లా అంటావా అని, వాళ్ళు ఫోన్ చేసి మా దైవజన్ ఎట్లా అంటావని వారి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. ఇంకా కొంతమంది అయితే కామెంట్లో మీరు ఇలా నీతులు చెప్తున్నారే, మీరు వెళ్ళి మాట్లాడొచ్చు కదా అని అవకాశం ఇస్తారంటారా? అమ్మతేజకి ఫోన్ చేస్తే లేపుతాడా? ఫోన్ లేపుతాడా? మాది విజయప్రసాద్ గారు లేపుతారా? వాళ్ళని కలిసేంత సమయం ఇస్తారా? వాళ్ళని కలవడానికి ఎంత టైం పడుతుంది? ఇప్పుడు మనకి యూట్యూబ్లో సెలబ్రిటీలు అయిపోయారు కదా వీళ్ళు, ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్నారు కదా వీళ్ళంతా. సేవకుల్ని కలవడానికి కూడా సమయం దొరకదు వీళ్ళకి, విశ్వాసుల్ని కలవడానికి ఇబ్బంది. సో నేను మీ ముందుకు మళ్ళీ ఎందుకు వచ్చానంటే, విజయప్రసాద్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో నిన్న నైట్ ఒక వీడియో పెట్టాడు. నేను అమ్మతేజతో మాట్లాడాను, ఆ సోదరుడు కలుస్తానన్నాడు, కలిసి మేము మాట్లాడతాము, మధ్యలో అవకాశం దొరికింది కదా అని మాట్లాడే వాళ్ళకి ఇక ఆపేయండి అని. మేము ఫస్ట్ నుంచి మొత్తుకున్నది కూడా అదే సోదరా, ఎందుకంటే మీకు ఇంత జ్ఞానం ఉంది, దేవుడి మీద ఇంత ప్రేమ ఉంది, ప్రభు కోసం ఎంతో కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. అట్లాంటి మీరు నేరుగా వెళ్ళి కలిసి మాట్లాడితే పని అయిపోద్ది కదా. అట్లాంటి దానికి సోషల్ మీడియాలో వేదిక చేసుకొని ఇంతగా మాట్లాడడం అవసరమా అని మా మనసులో వేదన చెప్పాను. సో ఏదేమైనా విజయప్రసాద్ రెడ్డి గారు మీకు ధన్యవాదాలు. చక్కగా మీరు మాట్లాడండి, సత్యంని ఒకరినొకరు పంచుకొని దేవుని నామాన్ని కనపరుస్తానని నేను నమ్ముతున్నాను. అదేవిధంగా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అయ్యా, మీరిద్దరు బాగానే ఉన్నారు, కానీ మారుమూల ప్రాంతంలో సేవ చేస్తున్నటువంటి సేవకుల పరిస్థితి ఎట్లా ఉందో తెలుసా? సువార్త చెప్పడానికి గ్రామాలకు వెళ్తే మీ జీవితాలే సరిగ్గా లేవు, మీకు వాక్యం తెలుసా అని కొంతమంది.
ఇలా చాలా రకాలుగా సువార్త చెప్పే సేవకుల మీద, విశ్వాసుల మీద, సువార్తికుల మీద దాడులు జరగడానికి ఒక రకంగా మీరు కారణమవుతున్నారు. మీకు అర్థమవుతుందో లేదో, ఎంతో కష్టపడి పూటికి తిండి, ఒక పూటకి తిండి లేని వారు ప్రభు సేవలో నిలబడుతూ రోషం కలిగి దేవుడి కోసం బ్రతుకుతుంటే, మీరు మాత్రము ఏదో సోషల్ మీడియాలో ప్లాట్ఫామ్ ఉంది కదా, మీకు దేవుడు ఒక స్థాయి ఇచ్చాడు, ఇష్టం వచ్చినట్టు దాన్ని వాడుకుంటున్నారు. అయ్యా, నేను దయచేసి మీ వల్ల క్రైస్తవ సమాజానికి నష్టం జరుగుతుంది. నష్టం జరగకుండా చూడాల్సిన బాధ్యత నీకు నాకు అందరికీ ఉన్నది. సో నష్టం జరిగిన తర్వాత ఇప్పుడు మేము కలుస్తున్నాము, మాట్లాడుకుంటాము, చర్చించుకుంటాము అంటే ఆల్రెడీ నష్టం జరిగింది, జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగింది క్రైస్తవ్యానికి. ఊళ్ళలోకి వెళ్తే మీరు పెట్టిన వీడియోస్ అన్ని చూస్తున్నారు కదా సమాజంలో. వాళ్ళు చూడడం కాదండి, మిమ్మల్ని పరీక్షిస్తున్నారు. భూతద్దంలో పెట్టి చూస్తారు సమాజం. మారడానికి రావాల్సిన వాళ్ళు కూడా మారలేకపోతున్నారు. సువార్త కొత్త వాళ్ళకి చెప్దామంటే వాళ్ళకి వినేంత పరిస్థితి లేదు. ఎందుకంటే మనలో సఖ్యత లేదు, మనలో ప్రేమ లేదు. మీరు క్రీస్తుని గురించి బోధించే మీరే కనీసం సరైన ఒక పద్ధతిలో లేరు, మీరు మాకేం చెప్తారు అని వాళ్ళు మామూలు విశ్వాసుల మీద, సేవకుల మీద తిరగబడే సమయం వచ్చింది. దానికి కారణం ఎవరు? జరగాల్సిన నష్టం జరిగిన తర్వాత ఇప్పుడు కూర్చొని మాట్లాడుకుంటే వచ్చేది ఏంటి? నిజంగా నేను చెప్తున్నాను, అపోస్తలుడైన పౌలు గారి కంటే గొప్ప వాళ్ళు మీరు. పౌలు గారైనా కనీసం పత్రికలు రాసి సంఘ క్షేమం కోసం ఎంతో ప్రయాసపడ్డాడు, దెబ్బలు తిన్నాడు, చెరసాల వేయబడ్డాడు, ఉపవాసం ఉన్నాడు, వస్త్రాలు కూడా సరిగ్గా చూసుకోలేదండి. అంత గొప్ప పరిచర్య చేసి ప్రాణాలు సైతం త్యాగం చేసి తగ్గింపు కలిగి బ్రతికిన పౌలు గారే ఈ రోజుల్లో ఉంటే నిజంగా మీరు చేసే ఆర్భాటాలకి చూస్తే చాలా సిగ్గుపడేవాడేమో. ఇది కాదు కదా నేను చేయవలసింది, ఇది కాదు కదా నేను కోరుకున్నది. ఎంత దౌర్భాగ్యమో. అపోస్తులు అట్లనే చేశారా? మనలాగానే చేశారా పరిచర్య? ఎంత సిగ్గుచేటండి. స్వస్థతలు లేవంటారు, వాక్యం మీదనే ఆధారపడమంటారు. స్వస్థతలు దేవుడు చేయలేదా? ఆ రోజున దేవుడు ఈ రోజు లేడంటారా? చేయాల్సిన డ్యామేజ్ అంతా చేశారు. చాలా మంది కామెంట్ చేసే వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను. సో నేను విజయప్రసాద్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నాను, అమ్మతేజని ఫాలో అవుతున్నాను. ఎవరిని బట్టి మారావు నువ్వు? ఎవరిని బట్టి క్రీస్తులోకి వచ్చావు నువ్వు? క్రైస్తవుడిగా ఎవరి కోసం వచ్చావు నువ్వు? విజయప్రసాద్ రెడ్డి గారి కోసం వచ్చావా? అమ్మతేజ్ గారి కోసం వచ్చావా? ఇంకొక సేవకుని కోసం వచ్చావా? వచ్చింది క్రీస్తుని బట్టి కదా. ఒక పొలిటికల్ లీడర్స్ మాట్లాడినట్లుగా వర్గాలు తయారైపోయి సోషల్ మీడియాలో రచ్చకెక్కారు కదా మీరు. సినిమా సెలబ్రిటీలు వీళ్ళు, వీళ్ళ పక్షాన మీరు ఉండేది.
సత్యం వైపు ఉంటున్నాము, సత్యం వైపు ఉంటున్నాము అనుకుంటేనే సత్యవంతుడైన నా దేవుణ్ణి అన్య జనుల ఎదుట నవ్వుల పాలు చేస్తున్నారు మీరు. కనీసం హిందువులు పెట్టే కామెంట్లను చాలా మంచిగా ఉన్నాయి. మీరు చాలా వల్గర్గా కామెంట్లు పెట్టడము, ఫోన్ చేసి అడ్డగోలికి మాట్లాడము. సోదరులరా, నిజంగా మనం క్రైస్తవ్యంలో ఉన్నామా, క్రీస్తునే పోలి ఉన్నామా, లేదా సేవకుల్ని పోలి ఉన్నామా? ఎవరి కోసం మనము క్రైస్తవులకు వచ్చింది? ఈ రోషం ఏదో కనీసం ఆత్మను రక్షించడానికి ఉంటే, ఆత్మని రక్షించే విషయంలో ఉంటే కనీసము నీ పేరు మీద పరలోకంలో పది ఆత్మలైనా ఉండేవి. ఒక కొత్త ఆత్మ రక్షించడానికి చేత కాదు, కానీ ఉచితంగా వచ్చిన కామెంట్లు పెట్టడానికి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఉంటారు. వాక్యం తెలుసుకుని సేవకులు అలాగే ఉన్నారు, ఏమి తెలియని విశ్వాసుల పరిస్థితి కూడా అలాగనే ఉంది. ఇంత దౌర్భాగ్యం అండి ఇది. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, నేను కూడా మాట్లాడేది తప్పే అంటున్నాను. ఆల్రెడీ మీరు సోషల్ మీడియాలోకి వచ్చారు, ఆల్రెడీ అందరికీ విస్తరించిపోయింది మీ మాటలు, మీ విధానము. మళ్ళీ అదే వేదిక గుండా మాట్లాడకపోతే బాగోదు అని నేను మాట్లాడుతున్నాను. నేను మాట్లాడితే ఎంతమంది వింటారండి, ఎంతమంది చూస్తారు? ఆల్రెడీ మీరు చేయాల్సిన రచ్చంతా చేశారు కదా, క్రైస్తవ్యానికి చేయాల్సిన డ్యామేజ్ అంతా చేశారు కదా. సో దానికోసం నేను సోషల్ మీడియాలో వేదికగా మాట్లాడుతున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో నేను ఎక్కువగా చూడండి ఒకసారి సువార్త ప్రకటిస్తుంటాను. అన్యుల ఎదుట, అన్యుల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించి కొన్ని ఆత్మలను సంపాదించడానికి కష్టపడుతుంటాను. ఉద్యోగం చేసుకుంటూ దేవుడు నాకు ఇచ్చినటువంటి భారము కొన్ని ఆత్మలను సంపాదించాలి, నా ప్రభుకు కానుకగా ఇవ్వాలని రోషం కలిగి సేవ చేస్తున్నాను. అయ్యా, మీకు సోషల్ మీడియా ఉందో ఎందుకో తెలుసా? జనాల్ని అట్రాక్షన్ చేయడము, డబ్బులు దండిగా చేసుకోవడము, మీ ఆస్తులు పెంచుకోవడము, పాపులారిటీ పెంచుకోవడము, ఒక స్థాయి కోరుకుంటున్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఈ స్థాయి కోరుకోలేదండి. ఏ సేవకుడికి ఈ స్థాయి కోరుకోడు. దేవుడు ఇచ్చాడు సంతోషమే, కానీ మీరు చేస్తున్నది వాక్యమైన వాక్యానికి విరుద్ధమైనది. సరే, మీరు ఇప్పుడు కలుస్తున్నారు కదా, అమ్మ తేజ గారు, విజయప్రసాద్ రెడ్డి గారు కలుస్తున్నారు, బాగానే ఉంది. సో ఏం జరగబోతుందో చెప్పమంటారా? నెక్స్ట్ మీరు ఇద్దరు కలుస్తారు, మీ వాదన ఇద్దరికి పొంతన కుదరని వాదన ఉంటుంది. అంటే ఇద్దరు మంచి వ్యక్తులే, ప్రభు కోసం కష్టపడుతున్నారు, కానీ సిద్ధాంతం పరంగా మీ ఇద్దరి ఆలోచనలు పురి కొలవవు, పురి కలవవు. ఖచ్చితంగా మళ్ళీ నీ సిద్ధాంతంలో ఏమంటామంటే కేవలము వాక్యం చెప్పుకుంటూ బ్రతకాలి, సత్యవాక్యం మాత్రమే చెప్పాలి, దేవుడు వాక్యం అన్నాడు కాబట్టి వాక్యం ప్రకటిస్తే సరిపోతుంది, ఈనాడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు లేవని విజయప్రసాద్ రెడ్డి గారు అంటారు. అమ్మ తేజకు అలవాటు అయిపోయింది కదా, స్వస్థతలు, మహత్కార్యాలు, అద్భుతాలు, పేర్లు పెట్టి పిలవడాలు, ఇవన్నీ కూడా ఆయన చేయడము బంద్ చేయడు. పరిశుద్ధాత్మ దేవుడు చేపిస్తుంటే సంతోషమే, కానీ నేను అమ్మతేజ గారి గురించి కూడా తప్పకుండా ఒక వీడియో చేస్తాను. చాలా సబ్జెక్ట్ ఉంది మాట్లాడేది.
కాబట్టి మీరిద్దరు కలవడం వల్ల జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు కలిసిన తర్వాత నైనా కనీసం క్రైస్తవ సమాజానికి ఏమి సందేశం ఇస్తారు? ఈగర్లీ వెయిటింగ్ చేస్తున్నదని christian సమాజము. ఏం సమాజం ఏం ఏం సందేశం ఇస్తారు? కనీసము అన్నిటికైనా శ్రేష్టమైనది ప్రేమే కదా. ఆ ప్రేమను కూడా పంచుకోలేకపోతున్నారు. నేరుగా వెళ్ళేసి మాట్లాడేంత స్తోమత ఉంది, ఆ స్థితి ఉంది. విజయప్రసాద్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అమ్మతేజ ఫోన్ లేపడా? అమ్మతేజ మాట్లాడాలనుకుంటే విజయప్రసాద్ రెడ్డి గారు కలవరా? మాలాంటి దీన సేవకులు అడిగితే వీళ్ళు టైం ఇవ్వరు. కానీ పాపులారిటీ ఉన్న వాళ్ళు, జనాదరణ ఉన్న వాళ్ళు, సోషల్ మీడియాలో చాలా గొప్పగా ఉన్నవాళ్ళు, వాళ్ళు కలవాలనుకున్నప్పుడు కలవడానికి ఎంతసేపు అనండి. సో నేను విజయప్రసాద్ రెడ్డి గారి గురించి కూడా ఏం మాట్లాడాను అంటే, అమ్మతేజ అనే ఒక సేవకుడు ఆయన చేస్తుంది వాక్యానుసారమా కాదా అనేది పక్కన పెడితే, తమ్ముడు నువ్వు నా ముందు చేస్తే, నా ఎదుట చేస్తే దేవుడు నేను నిజంగా నా తమ్ముడు గొప్పవాడు, చూడండి ప్రజలారా, ఇదిగో నా దేవుడు కార్యాలు చూడండి అని మీడియాని పిలిపించి మాట్లాడతానన్ను. అంతవరకు బాగానే ఉంది. అయితే నువ్వు చేయకపోతే, నువ్వు చేస్తే అని ఒక ఛాలెంజ్ విసిరావు, నా సేవను విడిచిపెడతాను. నేను ఆ విషయం గురించి మాట్లాడా. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నది తన ప్రజల్ని రక్షిస్తావని, సేవకుని కోసము నీ సేవని త్యాగం చేయమని ఎక్కడ కూడా చెప్పలేదు. నేను ఈ విషయంలో బాధ అనిపించి మాట్లాడాను. సత్యంగా మాట్లాడుతున్నారు, మాట్లాడండి. గద్దించే వరకు గద్దించండి, ఖండించే వరకు ఖండించండి. అంతేకాని ఛాలెంజ్లు విసిరేంత మనము రాజకీయ నాయకులము కాదు, ఇంకా లోకంలో మనుషులు అంతకంటే ఎక్కువ కాదు. సో ప్రభు ఆ టైం వస్తుంది, అప్పుడు ఏం చేయాలో దేవుడు చూసుకుంటాడు. వీలైతే మీ వల్ల క్రైస్తవ్యానికి మేలు చేయండి. మీరు నేర్చుకున్నటువంటి సత్యవాక్యాన్ని, మీ జ్ఞానాన్ని క్రైస్తవ సమాజానికి ఉపయోగకరంగా చేయండి. మీరు చేస్తున్నదే గొప్ప సేవ అనుకుంటున్నారు. కేవలము ప్రసంగాలు పెట్టేసి, ప్రసంగాలు చేసి మీటింగ్లకు వెళ్ళి అటెండ్ అయితే అదే గొప్ప పరిచర్య అనుకుంటున్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఇలా చేయలేదండి. పస్తులున్నాడు, దెబ్బలు తిన్నాడు, చెరసాల్లో వేయబడ్డాడు, చాలా అద్భుతమైన పరిచర్య చేశాడు. మరి అపోస్తలుడైన పౌలు గారు ఈ రోజుల్లో ఉంటే మిమ్మల్ని బట్టి ఏమనేవాడో. మీ వెనకాల క్రైస్తవ సమాజం ఉన్నది, గుర్తుంచుకోండి. మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేసి మీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తే వెనకాల ఉన్న క్రైస్తవ సమాజానికి పెద్ద దెబ్బ తగులుతుంది. కాబట్టి బాధ్యత కలిగి ఉండండి. ఇంకా మనం చేయాల్సిన సేవ చాలా ఉంది. రక్షణలోకి రావాల్సిన అన్యులు ఎదురు చూస్తున్నారండి. కష్టాల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి దేవుడి మాటలు ఆదరణకరంగా ఉండాలని సమాజం ఎదురు చూస్తుంది. దేవుడి ప్రేమను, ఆప్యాయతను పంచాల్సిన సేవకులమైన మనమే ఈ రీతిగా దేవుడి నామాన్ని అవమానపరుస్తుంటే క్రైస్తవంలోకి ఎవరు రావాలనుకుంటారు? నిజమైన క్రీస్తు ప్రేమ ఇది కాదు సోదరులరా. చాలా సేవ ఉంది, కోత విస్తారంగా ఉంది, చేసే పనివారు కావాలి అని ప్రభు ఆశపడుతున్నాడు. పని చేస్తూ మనము సరైన మార్గంలో నడవకుండా వక్రమైన మార్గంలోకి వెళ్తే సాతానుగాడు మనల్ని ట్రాప్ చేసేసి మన పరిచర్యని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీ పరిచర్య గొప్పదని, నా పరిచర్య గొప్పదని, మేమే సత్యవంతులమని, మీరు దుర్బోధులని మనకు మనము అనుకోవడం కాదు. ఒకవేళ మీకు జ్ఞానం ఉంటే వాక్యానుసారంగా మాట్లాడండి. దేవునికి మహిమ వచ్చే విధంగా ప్రతి సేవకుడు ప్రవర్తించాలి. ఇది నా విన్నపము. దయచేసి చాలా మంది అండి సేవకు వస్తూ దేవుడు పిలిచిన పిలుపుకు తగినట్లుగా బ్రతకాలని వాళ్ళ కుటుంబాలు సాక్రిఫైస్ చేసి వాళ్ళ బిడ్డల భవిష్యత్తును కూడా వదిలిపెట్టేసుకుని ప్రభువే దిక్కనుకొని సేవ చేస్తూ వచ్చినటువంటి పది ఇరవై మంది ఆత్మని పట్టుకొని వాళ్ళని ఆత్మీయతలు నడిపిస్తున్న సేవకులు ఉన్నారు. మీరు నిజంగా రోషం కలిగిన సేవకులైతే, సత్యమందు నడుస్తున్న వారైతే అలాంటి సేవకులు కనిపించట్లేదా మీకు? ఇంకెంతమంది సమస్యల్లో ఉన్నారండి సేవకులకి సరైన ఆరాధన చేసుకోవడానికి మందిరాలు లేక, ఉండడానికి షెల్టర్స్ లేక. సో దేవుడు మిమ్మల్ని ఒక స్థానంలో ఉంచినప్పుడు మీరు ఎందుకు తోటి సహోదరుల గురించి ప్రేమించలేకపోతున్నారు, ఆలోచించలేకపోతున్నారు? మిత్రులారా, ఇది కేవలము నేను నేరుగా చెప్పొచ్చు, కానీ నా స్థాయికి మీ స్థాయికి చాలా గొప్పది కదా. దేవుడి దృష్టిలో అందరము సేవకులమే, కానీ మనకు మనము ఆలోచించుకుంటే మీరు గొప్ప వాళ్ళని, మీ మామూలు వ్యక్తులమని దీనులకి అవకాశం ఇవ్వరు కదా మీరు. కాబట్టి సోషల్ మీడియా వేదికగా సో మీతో మాట్లాడుతున్నాను. దయచేసి ఈ మాటలు వింటున్న ఆ సేవకులందరికీ కూడా, అయ్యా మనం గొప్ప దేవుణ్ణి పట్టుకున్నాం, ఆయన కోసం బ్రతకడానికి మనం సిద్ధపడొచ్చాం, మన భవిష్యత్తును కూడా త్యాగం చేశాం. కానీ చిన్న చిన్న వాటి కోసము, తుచ్చమైన వాటి కోసము మన సేవా జీవితాన్ని వ్యర్థం చేసుకోవద్దు. ఆ విశ్వాసులైన ఈ వీక్షిస్తున్నటువంటి ఆత్మీయులందరికీ ఒక చిన్న మాట. మీరు ప్రభుని బట్టి క్రీస్తులోకి వచ్చారండి. యేసు ప్రభువే మనకు మాదిరి, యేసు ప్రభువే మనకు రోల్ మోడల్, యేసు ప్రభువే మన హీరో, యేసు ప్రభువే మన దేవుడు. అటు సత్యాన్ని విడిచిపెట్టి విపి అంటే విజయప్రసాద్ రెడ్డి గారు, ఏటి అంటే అమ్మతేజ గారు, వాళ్ళని పట్టుకుని ఊరేగడము, వాళ్ళని భుజాన్ని వేసుకోవడము అది మంచి పద్ధతి కాదు. సో మనం కూడా ఒక విగ్రహారాధన చేస్తున్న వారమే. ఎవరు తప్పు చేసినా తప్పును సమర్థించకూడదు. ఎందుకంటే క్రీస్తు మనలో నివసిస్తున్నాడు. సేవకుడు చేసినా విశ్వాసం చేసినా తప్పు తప్పే. కాబట్టి వీక్షిస్తున్న వీక్షకులందరికీ కూడా సో సేవకులు తప్పుగా మాట్లాడుంటే సో వారి కోసం ప్రార్థన చేయండి. వీలైతే అట్లాంటి వాళ్ళని భుజాన్ని వేసుకునే ప్రయత్నం చేయొద్దు. మనకు మాదిరి క్రీస్తు, అపోస్తులు ఉన్నారు, వారిని బట్టి మనం నడుచుకుందాం. భవిష్యత్తులో ఇంకా చాలా విస్తారమైన పంట కోయాల్సి ఉంది. మన మాటలు వినే సమాజంలో మనం ఏమని ప్రకటిస్తాం క్రీస్తుని? మనకే సత్యము సత్యం అనుకుంటూ సత్యంలో లేకపోతే ఈ లోకానికి సత్యమేం ప్రకటిస్తాం?
ఈ లోకానికి వెలుగుగా ఉండాల్సిన మనమే చీకట్లో కొట్టుమిట్టాడుతూ లోకానికి వెలుగుని ఎలా చూపిస్తాం? సోదరులరా, దయచేసి ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను, కామెంట్ చేసేవాళ్ళు, నాకు రిటర్న్ ఫోన్ చేసేవాళ్ళు కూడా జాగ్రత్త. క్రీస్తును బట్టి నేను మరలా చెప్తున్నాను, సేవకుని భుజాన వేసుకోవద్దు. క్రీస్తుని బట్టి మనం బ్రతకాలి, క్రీస్తుని బట్టి పోలి ఉండాలి. క్రీస్తే మనకు ఆధారము. సేవకుని కోసము మనము క్రీస్తులోనికి రాలేదు. సేవకుడు ఎవరండి? సో ఉంటాడు, పోతాడు, కానీ మనకు మాదిరి క్రీస్తు, అపోస్తులు. కాబట్టి ప్రియులారా, ఇటు మాటలు దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి. నేను ఎవరికి విరోధిని కాదు, ఎవరిని నేను తక్కువ చూపు చూడట్లేదు. సో వాళ్ళ పరిధిలో వాళ్ళు మంచి సేవ చేస్తున్నారు, కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇక అయిపోయింది అనుకొని దర్జాగా వీడియోల ముందు కూర్చొని లేదా ప్రసంగాలు చేసుకుంటూ మేమే గొప్ప సేవ చేస్తున్నాం అనుకుంటే అపోస్తుల కన్నా గొప్ప సేవకులు సేవకులం కాదండి మనం. యేసు ప్రభు కన్నా గొప్ప సేవకులం కాదండి. మన పోరాటము అంతవరకు మనం క్రీస్తు కోసం పోరా పోరాడుతున్నాం. మాకు వాక్యం మొత్తం తెలుసు, మేము మేమే గొప్ప వాళ్ళము అనుకునే స్థాయి నీకు నాకు ఎవరికి లేదు. కాబట్టి ఇటు సత్యం తెలుసుకోండి. తెలియకపోతే వాక్యాన్ని ఆధారం చేసుకుని మాట్లాడండి. సో అవతల వాళ్ళు అర్థం చేసుకుంటే మారుతారు, లేకపోతే ఒక రోజు వస్తుంది, పాలు ఏంటో అసలు గింజలు ఏంటో బయటపడే సమయం వస్తుంది. ప్రభు ఎదుట అందరూ కూడా సరెండర్ అవ్వాల్సిందే. కాబట్టి మిత్రులారా, మీ అందరికీ ధన్యవాదాలు. దయచేసి ఈ విషయంలో మనము సేవకులందరూ ఐక్యంగా ఉండాలని ప్రార్థన చేద్దాం. మరీ ముఖ్యంగా ఇంకా భవిష్యత్తులో జరగబోతున్నటువంటి క్రైస్తవుల మీద భయంకరమైన సాతాను పోరాటాలు ఉన్నాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, నేషనల్ కోసం మనం ప్రార్థన చేద్దాం. అందరికీ వందనాలండి.